హాయ్, హలో, నమస్తే, స్వామి శరణమయ్యప్ప. తెలుగుదేశం పార్టీ డైరెక్షన్లో విశాఖ కాకీలు చూపిన కక్షపూరిత drugs కథా చిత్రంలో అసలు వ్యవహారం బయటపడిందట. బెంగళూరు నుంచి విశాఖకు drugs తరలించారన్న నెపంతో ముగ్గురు విద్యార్థులను అరెస్ట్ చేసిన కేసు ఇప్పుడు పోలీసుల మెడకు చుట్టుకునేలా ఉంది. కేవలం రాజకీయ కుట్రలో భాగంగానే వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు పులగం కొండారెడ్డి, ఆయనకి ఇరవై మూడు సంవత్సరాలు, drugs కేసులో ఇరికించినట్లు అతడి తల్లిదండ్రులు సీసీ ఫుటేజ్ ఆధారాలను భయపెట్టారు. పోలీసులు ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన వివరాలు, సీసీ ఫుటేజీలు ఇతర వాస్తవాలకు విరుద్ధంగా ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. విశాఖలో drugs కేసులో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు కొండారెడ్డితో పాటు ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం చదువుతున్న మురాడ గీత్ చరణ్, తంగి హర్షవర్ధన్ నాయుడులను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. అయితే ఈ కేసులో పోలీసుల తీరు అనేక అనుమానాలకు తావిస్తుంది. కొండారెడ్డి ఆదేశాల మేరకు గీత్ చరణ్ బెంగళూరు నుంచి నలభై ఎనిమిది ఎల్ఎస్డి బ్లాస్ట్లను విశాఖకు తీసుకువచ్చినట్లు పోలీసులు చెప్పారు. ఈ నెల రెండవ తేదీ సాయంత్రం ఐదు నలభై ఐదుకు రైల్వే new కాలనీ సాయిబాబా మందిరంలో వద్ద వీరిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ఇక్కడ హర్షవర్ధన్ నాయుడుతో కలిసి ఓలా స్కూటీపై వచ్చిన కొండారెడ్డికి గీత్ చరణ్ drugs ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నట్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. అయితే కొండారెడ్డి తల్లిదండ్రులు రిలీజ్ చేసిన సీసీ ఫుటేజ్ వీడియోలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. రెండవ తేదీ ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు మద్దెలపాలెం ప్రాంతంలో ఉన్న జయవేరి కొండారెడ్డి ఓలా స్కూటీపై సింగిల్గా వెళ్తున్నట్లు సీసీ ఫుటేజీలో రికార్డయింది. ఆ వెనకే ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి కొండారెడ్డిని ఆపారు. అందులో ఒక వ్యక్తి బైక్ దిగి కొండారెడ్డి చెంపపై కొట్టాడు. ఇంతలో మరో ఏడు బైకులపై పద్నాలుగు మంది చేరుకున్నారు. కొండారెడ్డిని బైక్పై ఎక్కించుకొని తీసుకువెళుతున్న దృశ్యాలు అక్కడి సీసీటీవీ టీవీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. వీరు పోలీసులేనని కొండారెడ్డి తల్లిదండ్రులు చెబుతున్నారు. పోలీసులు మాత్రం రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు అరెస్ట్ చేసినట్లు మీడియాకు వెల్లడించడంతో పాటు ఎఫ్ఐఆర్లో కూడా అలాగే నమోదు చేశారు. అతడిని సాయంత్రం అరెస్ట్ చేస్తే టీడీపీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఆ రోజున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకే కొండారెడ్డిని అరెస్ట్ చేసినట్లు ఫోటోలు ప్రత్యక్షమవడం విశేషం. వైఎస్ఆర్సీపీ నాయకులతో కొండారెడ్డి కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో wiral చేయడం గమనార్హం. ఎంపీపీ police స్టేషన్ పరిధిలో మద్దెలపాలెంలో సింగిల్గా వెళ్తున్న కొండారెడ్డిని కొట్టి తీసుకెళ్లినట్లు కెమెరాలో స్పష్టంగా ఉంది. పోలీసులు మాత్రం ఆ రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదుకు ఫోర్త్ టౌన్ police స్టేషన్ పరిధిలో రైల్వే new కాలనీ వద్ద స్నేహితులిద్దరితో కలిసి ఉండగా అదుపులోకి తీసుకున్నట్లు ఎఫ్ఐఆర్లో చూపించారు. ఎలా సాధ్యమవుతుంది ఇది?
అంతా ప్రభుత్వ డైరెక్షన్లోనే జరుగుతుంది. కొండారెడ్డి ఓలా స్కూటీకి జీపీఎస్ ఉంది. మద్దెలపాలెంలో అతన్ని పట్టుకున్న తర్వాత స్కూటీని టాస్క్ ఫోర్స్ పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి స్టేషన్కు మూడు పాయింట్ ఒక కిలోమీటర్లు ప్రయాణించినట్లు రికార్డు అయింది. కానీ సాయంత్రానికి పద్నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు ప్రయాణించినట్లు ఉంది. రైల్వే new కాలనీలో అరెస్ట్ చేసినట్లు చూపించాలని ముందుగానే ప్లాన్ చేసుకుని ఆ స్కూటీని అక్కడికి తీసుకువెళ్ళినట్లు అతడి తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా? విద్యార్థుల సమస్యలు, ప్రభుత్వ వైఫల్యాలకు వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తున్న కారణంగానే, రాజకీయ కుట్రలో భాగంగానే ప్రభుత్వం, పోలీసులు తన కుమారుడు కొండారెడ్డిపై drugs కేసు నమోదు చేసినట్లు అతని తండ్రి సూర్యనారాయణ రెడ్డి ఆరోపిస్తున్నాడు. ఎస్, ఈ విషయంలో నిగ్గు తేలాలి.